2026లో వీరి దశ మారుతుందని చెప్పిన రాహువు. 2026 డిసెంబర్ 5 రాహువు కుంభరాశి నుంచి మకర రాశిలోకి సంచరిస్తాడు. ఈ సంచారం మూడు రాశుల జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. అదృష్టం ఎవరి ఇంటి తలుపు తడుస్తుందో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. మీకు ఆంజనేయస్వామి ఇష్టమైతే ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని కమెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆది వారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. Vrushabha Rasi. రాహువు మీ 9వ ఇంట్లో సంచారం చేస్తాడు. ఆదాయం ఊహించని విధంగా పెరుగుతుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల్లో లాభాలు, విదేశీ వ్యాపార అవకాశాలు, ఆధ్యాత్మిక యాత్రల యోగం కూడా ఉంటుంది. కన్యారాశి. రాహువు 5వ ఇంట్లో ప్రవేశిస్తాడు. తెలివి, సామర్థ్యం పెరుగుతుంది. విద్యార్థులకు ఇది గోల్డెన్ టైం. ప్రేమ జీవితం బలపడుతుంది. పెట్టుబడుల ద్వారా భారీ లాభాలు. మీనరాశి. రాహువు మీ 11వ ఇంట్లో లాభగృహంలో సంచారం. కొత్త ఆదాయ వనరులు, ఆర్థిక స్థిరత్వం, నిలిచిపోయిన పనులు తిరిగి మొదలు, ప్రమోషన్లు, జీవితంలో వేగవంతమైన ఎదుగుదల. మీ రాశి ఇందులో ఉందా? అయితే రాహువు మీకే అనుకూలం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ రాశిని కమెంట్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.